ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభువు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ పంతొమ్మిది మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం కొలసయ్యులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిదో వచనం. ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యము కలుగు నిమిత్తము. వ్యాఖ్యాన అంశం ఆయనను సేవించి అనుసరించటం. వ్యాఖ్యాన అంశం ఆయనను సేవించి అనుసరించటం. వ్యాఖ్యానం: పరలోకానికి చేరుకున్నప్పుడు మన గురించి మనం మాట్లాడుకోవాలని మనం కోరుకుంటామా? అలా అని మీరు భావిస్తున్నారా? మహిమ మన హృదయాల్లో ప్రకాశించినప్పుడు మనం క్రీస్తు గురించి తప్ప దేని గురించి మాట్లాడమని నేను ఖచ్చితంగా చెప్పగలను. నేను దుఃఖంలో ఉన్నప్పుడు ఎవరైనా ఈ లోకం గురించి మాట్లాడుతుంటే అది నా హృదయాన్ని సంతోషపెడుతుందా? లేదు కదా. ఒకవేళ అతడు క్రీస్తు గురించి, ఆయన సర్వ మహిమను గురించి మాట్లాడుతుంటే అప్పుడు హృదయం నేరుగా ఆదరణ పొందుతుంది. మన అహం గురించి ఎందుకు అంత విసుగు? ఆత్మలో ఎందుకు అంత ఆయాసం? దేవుని మనసంతటిని, పరలోకపు మనసంతటిని తెలుసుకునే ప్రదేశానికి మనల్ని తీసుకొచ్చాడు క్రీస్తు. ఆయన గురించి మనకు చాలా తక్కువగా ఎందుకు వినబడుతోంది? కేవలం క్రీస్తుతోనే మనం నింపబడినట్లు నా ఆత్మ ముందు కేవలం పరలోకంలో సజీవునిగా ఉన్న క్రీస్తు గురించిన ఆలోచన మాత్రమే నేను ఉంచుకోవాలని అనుకుంటున్నాను. అలా జరిగితే ఆనందానికి కొదువు ఉంటుందా? ఉండనే ఉండదు. క్రీస్తు నా కోసం మరణించాడు. మహిమలో ఏదైనా కొరత ఉంటుందా? ఉండనే ఉండదు. దేవుని కుడి పార్శ్వాన ఆయనతో నేను కూడా ఉన్నాను. అయితే తరచూ క్రీస్తుకు అత్యధిక స్థానం ఇచ్చినప్పుడు కూడా ఆ స్థానం అహానికి కాదు, కేవలం క్రీస్తుకు మాత్రమే ఇవ్వాలని మనుషులు మర్చిపోతుంటారు. మనసు క్రీస్తుతో నింపబడితే నా సొంత ఆలోచనలకు, నా సొంత ప్రణాళికలకు స్థానం ఏడుంటుంది? క్రీస్తుకు, దేవుని ప్రణాళికకు మనం పెద్ద స్థానం ఇచ్చి ఉండొచ్చు. కానీ మన శక్తి సామర్థ్యాలన్నీ, చేసే పనులన్నీ క్రీస్తుకు విరోధంగానే ఉన్నాయని మర్చిపోతున్నాం. నువ్వు తిరిగి జన్మించిన వ్యక్తివైతే అనుదినం నీకు నువ్వు చనిపోవాలి. నీ సొంత ప్రణాళికలు, శక్తి సామర్థ్యాలు చచ్చిపోవాలి.
మానవ శక్తి కిందున్న వాటితోనే నన్ను కలుపుతుంది కానీ ఎన్నడూ క్రీస్తు దగ్గరకు నన్ను నడిపించదు. పూర్ణ విశ్వాసంతో, పరిశుద్ధాత్మ శక్తితో, క్రీస్తుతో నింపబడి ఈ వారం మీరు నేను కలిసి పయనించాల్సి వస్తే మన సొంతది ఏ ఒక్కటైనా నిలబడుతుందా? ఒక భారీ వాహనం లాక్కెళుతున్న ఒక చిన్న వాహనంలా మనం ఆయనను అనుసరిస్తాం. అంతేకాదు, మనం ధన్యులైన ఆయన ప్రజలం కాబట్టి మన సహవాసం, సంతోషం, మహిమ సమస్తం ఆయనలోనే ఉంటాయి. ఆయనకు సేవ చేయటానికి, ఆయన్ను అనుసరించటానికి మనం పొందిన కృప ఎంత గొప్పదో కదా. మనం ఉండబోయే దీవెనకరమైన స్థలానికి తగినట్లు ఇక్కడ నడుచుకోవటం ఎంతటి ధన్యతో కదా. సహోదరుడు జీవి విగ్రామ్. శుభములతో వందనాలు.